Hi friends, welcome to my channel Pravalika vlogs. నేను మీ ప్రవళిక. నేనైతే ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా చేసుకున్నారనుకో అసలు చేదు ఉండదు కాకరకాయ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకున్నా ఇలాగే చేసుకుంటాను. ముందుగా అయితే కాకరకాయలను ఫ్రెష్గా మంచిగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత వాటిని అయితే ఇలా గుండ్రగా కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అట్లా ఉంచుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా మంచిగా సాల్ట్ వేసినాం కాబట్టి మంచిగా విసికేసుకోండి వక్కలకు. మంచిగా వక్కలలో ఉన్న చేదంతా పోతుంది. మంచిగా ఫ్రెష్గా వక్కలను అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువగా తీసుకోవాలి. ముక్కు లాంటిది స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకొని కొన్ని కొన్ని వక్కలు ఇలా వేసుకుంటూ కొంచెం డీప్ ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేయకండి, నార్మల్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మట్టి తీసేసుకొని మిగిలిన ముక్కలు కూడా అన్నిటినీ వేసుకుంటూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కావాల్సినవి కొన్ని పల్లీలు, కరివేపాకు, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకోవాలి. వాటిని కూడా నేను ఫ్రై అయ్యేలోపు అయితే దంచేసుకున్నాను. ఇంకా అన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అదే ముకుడులో ఇంకా కొన్ని పల్లీలు అయితే వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇలా కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలది కూడా అందులో వేసేసుకొని మంచిగా అంతా ఫ్రై కావనండి. ఇంకా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకొని అలా కలిపేసుకొని ఇంకా మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని అయితే అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. నేనైతే ఎప్పుడు కాకరకాయ ఫ్రై చేసినా ఇలాగే చేస్తాను. నాకు ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇందులో నిమ్మకాయ కూడా పిండుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ కాకరకాయ ఫ్రై కూడా ఒక 10-12 డేస్ అయినా మంచిగా పాడవదండి. ఇందులో వాటర్ తాకలేదు కాబట్టి మంచిగా ఉంటుంది ఫ్రెష్గానే. కొన్ని ఒక 10-12 డేస్ అయినా బాగుంటుంది, పాడవదండి. ఇంకా మంచిగా ముక్కలను వేసి కలిపిన తర్వాత ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని ఒక స్పూన్ కారం అయితే వేసేసుకొని అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి అయితే గరిటెతో కలిపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ కాకరకాయల ఫ్రైలు కూడా బ్లాక్ అయితే కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయి. ఇట్లా తెల్ల కాకరకాయలు అనుకోండి చేదు ఎక్కువగా ఉండదు, బాగుంటుంది. ఇంకా కాకరకాయ కొంచెం నల్లవి అయితే పైన బొడుసులు లాంటివి ఉంటాయి కదా, వాటిని అయితే గీకేసుకొని ఇలా ఫ్రై చేయండి. అవి కొంచెం చేదు అనేది ఎక్కువగా ఉండదు అన్నమాట. ఇంకా నాకు నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నా వీడియోని అయితే లైక్ చేయండి. Please subscribe friends.